Hello guys, Namaste. Welcome to our channel Sitarama Telugu vlogs. ఏంటండి, చాలా రోజుల నుంచి తిరుమల వెళ్ళాలి అనుకుంటున్నాము, ఆంధ్రప్రదేశ్లో ఉంటున్నా అవడం లేదో అనుకుంటున్నారా? ఆ బాలాజీని చూడాలి, మనసు ప్రశాంతత కోసం, హెవెన్లీ ఫీల్ కోసం మస్ట్ విజిట్ చేయండి. టెంపుల్ చాలా బాగుంటుంది. తిరుమల అంటే మనకు గుర్తొచ్చేది తిరుమల తిరుపతి దేవస్థానం. తిరుమల తిరుపతి దేవస్థానానికి రిప్లికా ఎక్కడుందో తెలుసా? మినీ తిరుపతి హైదరాబాద్లో ఉంది. అలాగే మీరు ఇప్పుడు చూస్తున్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి వెంకటాపాలెం అనే ఊర్లో టీటీడీ దేవస్థానం నమూనాని స్థాపించారు. తిరుమల శ్రీవారి టెంపుల్కి రిప్లికా ఇది. యాజ్ it ఈస్గా శ్రీవారు తిరుమల దేవస్థానం తిరుపతిలో ఎలా ఉంటారో అచ్చంగా అలాగే ఉంటారండి. ఇప్పుడిప్పుడే క్రౌడ్ పెరుగుతుంది. 2022లో స్టార్ట్ చేశారు టెంపుల్ ఇది. ఈ టెంపుల్ గురించి ఇప్పుడిప్పుడే ప్రాచుర్యం పెరుగుతుందండి. కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాల నుంచి కొత్తగా పెళ్ళైన వాళ్ళు, పిల్లలతో ఏదైనా మొక్కులున్న వాళ్ళు కూడా దూరంగా ఉన్న తిరుమలకి వెళ్ళలేనంత టైం లేనప్పుడు ఈ టెంపుల్కే వచ్చి దర్శనాలు చేసుకుని వెళ్తున్నారు. గవర్నమెంట్ మారక ముందు వెళ్ళామండి. నా ఒపీనియన్ మీతో షేర్ చేసుకుంటాను. ట్రాన్స్పోర్ట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. కృష్ణా జిల్లా అలాగే గుంటూరు జిల్లాల నుంచి డైరెక్ట్గా గుడికి వచ్చే వాళ్ళకి మాత్రం బస్ లాంటివి ఇంకా ట్రాన్స్పోర్ట్ ఏం స్టార్ట్ చేయలేదు. స్ట్రైట్గా ఒక బస్ అనేది ఉంటే టెంపుల్కి రావడానికి వచ్చి వెళ్ళే వాళ్ళకి చాలా కంఫర్ట్గా ఉంటుంది. అలాగే దూర ప్రాంతాల నుంచి వచ్చి ఉండడానికి వసతి గృహాలు లాంటివి ఏం లేవండి. ప్రసాదాలు దొరుకుతున్నాయి. అలాగే అన్నదానం కూడా జరుగుతుంది. అన్నదాతలు ఎవరైతే, దాతలు ఎవరైతే దానం చేస్తారో డబ్బుని దాని ద్వారా తీసుకుని వీళ్ళు ఫుడ్ని డొనేట్ చేస్తున్నారు. ఇంకా టీటీడీ వాళ్ళు ఇంకా చాలా డెవలప్ చేయాల్సింది ఉందండి. వర్షాలు పడినా భక్తులకి ఇబ్బందేనండి. ఇంకా చాలా డెవలప్ చేయాలి. రోడ్ ట్రాన్స్పోర్ట్ ఉండాలి, అలాగే షెల్టర్స్ ఉండాలి. మనుషులు కొంచెం సేపు కూర్చొని ఉండడానికి మండపాలు లాంటివి ఏర్పాటు చేస్తే, వసతి గృహాలు లాంటివి ఏర్పాటు చేస్తే గుడికి రెవెన్యూ పెరుగుతుంది. అలాగే వచ్చిపోయే యొక్క భక్తుల రద్దీ పెరుగుతుంది. ఈ టెంపుల్లో అర్చన చేస్తారండి. అర్చన టికెట్ 50 రూపాయలు తీసుకున్నారు. మినీ అండ్ షార్ట్ వీడియోని మీతో షేర్ చేసుకున్నాను. మీలో ఎంతమంది అయితే ఈ వీడియోని లైక్లు, షేర్లుగా పంపిస్తారో అంత ఎక్కువగా తెలిసి గుడి తెలియని వాళ్ళ వరకు తెలియడం వల్ల చాలామందికి తెలిసి ఈ గుడి యొక్క డెవలప్మెంట్ అనేది జరిగే ఛాన్స్ ఉంటుందండి. ప్లీజ్ అండి, if you like this video please like, share and subscribe to our channel. Thank you so much for your love and support అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు ఉంటాను. బాయ్.